చక్కటి కన్యను తీసుకుని వచ్చారు. పిల్ల పెళ్లి జరిగేటప్పుడు ఒక్కడు ఒకటి కోరుకుంటారు. కన్యా వరయతే రూపం. పిల్ల చూడటానికి పిల్లాడు బాగున్నాడా లేదా అని చూసుకుంటుంది. తల్లి పిల్లాడికి ఆస్తుందా లేదా అని చూస్తుంది. తండ్రి పిల్లాడికి ఉద్యోగం ఉందా లేదా అని చూస్తాడు. మరి చుట్టాలు ఏం చూస్తారు తెలుసా? చుట్టాలు ఏం చూస్తారు? చుట్టాలు ఏం చూస్తారు? వాళ్ళు ఏమిట్లో అని అడుగుతారు. మన వాళ్ళేనా అని అడుగుతారు. సరే, లోకంలో ఉన్న వాళ్ళందరూ ఏం చూస్తారు? వాళ్ళు ఏదైతే మనకేమిటి, కళ్యాణం అయ్యాక మంచిగా భోజనం పెడతారా లేదా అని చూస్తారు. అలా రంగనాథుడు లోకసుందరుడు, సాక్షాత్ మన్మథ మన్మథ. ఒక 1000 మంది మన్మధుడిని మిక్సీలో వేస్తే ఎంత అందంగా ఉంటాడో అంత అందంగా ఉంటాడు రంగనాథుడు. ఆ రంగనాథుడిని వివాహం చేసుకుంటానికి గోదమ్మ సిద్ధమైంది. విష్ణు చిత్తుల వారు ఆ గోదమ్మని ఇచ్చి కన్యాదానం చేయడానికి ముందుగా పాద ప్రక్షాళన చేసి వరపూజ నిర్వహించారు. ఇప్పుడు కన్యాదాన కార్యక్రమాన్ని జరుపుతారు. మీ అందరికీ కూడా అరటిపళ్ళు ఇచ్చారు చూడండి. ఆ అరటిపళ్ళని మీ దగ్గర ఉన్న ప్లేట్లో పెట్టుకోండి. మగవాళ్ళు చెయ్యని ఇలా కిందకి పెట్టండి. ఆడవాళ్ళు మీ దగ్గర నుండి నీళ్లను ఆ చేతిలో పోస్తూ ఉండండి. మీరు కొబ్బరి బోళ్ళ మీద మీరు చక్కగా దారిని వదలండి.
అడిగాను ఫేస్బుక్ లైవ్ ఇస్తా అడిగాను.
మెల్లగా ఒక్కొక్క చుక్క పోస్తూ వదలండి. అరటిపళ్ళ మీద కన్యాదానం చేస్తామన్నమాట. ఫలప్రదానంగా కన్యాదానాన్ని చెయ్యాలి. సాలంకృత సహిరణ్యోదక ధారాపూర్వక కన్యాదానాన్ని చెయ్యాలి. కాబట్టి మీరందరూ గోదాదేవి తల్లిదండ్రులుగా భావన చేసుకుని కన్యాదానాన్ని చెయ్యండి.
మహాసంకల్ప పఠనం జరుగుతూ ఉంటుంది, శ్రవణం చేయండి. అధానంత వీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యా పరిమిత శక్త్యా ప్రియమాణస్య మహాజలభుగ మధ్యే పరిభ్రమమాణానాం అనేక కోటి బ్రహ్మాండానామేకతమే అవ్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశ వాయువగ్ని జల పృథివ్యావరణైః సప్త విరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండ కరండ మండలే అస్మిన్ మహ ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానంద ఐరావతాత్యష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అతల.